Welcome to double seven T V. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో చౌక ధరల దుకాణం ద్వారా రేషన్ సరుకులను కార్డుదారులకు తాండవ చైర్మన్ కరక సత్యనారాయణ అందజేశారు. కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు నేటి నుండి రేషన్ దుకాణం ద్వారా సరుకులను రేషన్ డిపో వద్దకే వెళ్లి రేషన్ కార్డుదారులు తీసుకోవాలని కోరారు. గత ప్రభుత్వంలో ఇంటింటికి రేషన్ పంపిణీ పేరుతో మోసాలు జరిగాయని చెప్పారు. తహసీల్దార్ వేణుగోపాల్ మాట్లాడుతూ నెలలో పదిహేను రోజుల పాటు ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు ముప్పై నుంచి రాత్రి ఎనిమిది ముప్పై నిమిషాల వరకు రేషన్ షాపులు తెరిచే ఉంటాయని చెప్పారు. వృద్ధులు, వికలాంగులకు, నడవలేని స్థితిలో ఉన్నవారికి రేషన్ సరుకులు డీలర్ ఇంటికి అందజేస్తారని చెప్పారు. ఈ అవకాశాన్ని మండలంలో ఉన్న రేషన్ కార్డుదారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సాగిన లక్ష్మణమూర్తి, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, మాజీ ఎంపీపీలు పారుపల్లి కొండబాబు, నేతల విజయ్ కుమార్, టీడీపీ నాయకులు ఇటంశెట్టి సీతారాం, మండల తెలుగు యువత అధ్యక్షులు శెట్టిలోవ, డీలర్ సతీష్, కార్డుదారులు పాల్గొన్నారు.
ఈరోజు నాతవరం గ్రామంలో షాప్ నెంబర్ పద్నాలుగు దగ్గర ఈ చౌక ధరల దుకాణం ద్వారా బియ్యం, పంచదార డిస్ట్రిబ్యూషన్కి ఇచ్చేసినటువంటి రాజాన సూర్యచంద్ర గారికి, అలాగే పార్టీ ప్రెసిడెంట్ రావణ గారికి, అలాగే ఎంపీపీ లక్ష్మణమూర్తి గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ ఈ రకంగా మళ్ళీ అంటే గతంలో షాపుల ద్వారా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని గత ప్రభుత్వం ఒక రకంగా దాన్ని మార్పు చేసి చేయడం జరిగింది. దానివల్ల అసలు వాస్తవానికైతే ఇంటింటికి రైస్ అని చెప్పి చెప్పారు, కానీ ఆ ఆ వెహికల్ డ్రైవర్ల వల్ల లేకపోతే అక్కడ ఉన్నటువంటి పర్సన్ వల్ల ఆ రకమైనటువంటి పథకం పూర్తిగా విజయవంతం అవ్వలేదు, విఫలమైంది. ఎస్టాబ్లిష్మెంట్ ఛార్జెస్ గణనీయంగా పెరిగాయి. ఇంకోటి ఏమిటంటే గమనించింది ప్రభుత్వం గమనించింది, ఆ బండోడే మళ్ళీ ఆ బియ్యాన్ని కొండము పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు డబ్బు ఇచ్చేసి అని ప్రభుత్వానికేమో సుమారుగా ప్రొక్యూర్మెంట్కే కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేజీ బియ్యానికి నలభై మూడు వేల నలభై మూడు రూపాయలు ఖర్చు అవుతుంటే, ఎస్టాబ్లిష్మెంట్ ఛార్జెస్ ఒక ఏడు ఎనిమిది రూపాయలు అవుతుంటే, యాభై రూపాయలు ఖర్చు పెడుతుంటే మళ్ళీ తిరిగి వీళ్ళు తినకపోవడము, అమ్మేసుకోవడం, మళ్ళీ వాళ్ళకే ఎవరైతే ఇచ్చాడో ఒకప్పుడు బళ్ళ మీద వస్తుండారు, మోటార్ సైకిల్ మీద వచ్చి కొన్ని కింద గ్రామాల నుంచి వచ్చి షాపులు వారం రోజులు పది రోజులు బియ్యం ఇచ్చినంతకాలం ఈ కొనుకెళ్ళేటువంటి వాళ్ళు కూడా ఎక్కువ ఉండేవారు. ఆ రకంగా కాకుండా ఈవేళ ప్రభుత్వం ఏం చేస్తుంది, మళ్ళీ పాత పద్ధతిని తీసుకొచ్చి డీలర్ ద్వారా ఇవ్వడమే కాకుండా ఒక వినూత్నమైనటువంటి పథకాన్ని కూడా ప్రవేశపెట్టింది. అదేంటంటే ఎవరికైతే బియ్యం అక్కర్లేదో వాళ్ళకి ప్రభుత్వమే డబ్బులు ఇచ్చేసేటువంటి పథకం కూడా ఉంది. కేజీకి ఎంత అని వీళ్ళు పదిహేను రూపాయలకి ఇరవై రూపాయలకి అమ్ముకునే పరిస్థితి కాకుండా మాకు తెలిసినంతవరకు అయితే కేజీకి ఇరవై ఆరు రూపాయల చొప్పున ఇచ్చేస్తారట. ఒక in the process of time అంటే రెండు మూడు నెలల్లో అది ఫైనలైజ్ చేసి ఎవరికి బియ్యం అక్కర్లేదు డీలర్ల ద్వారా ఒక ఎన్యూమరేషన్ చేసి వాళ్ళ ద్వారా వాళ్ళకి డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అని చెప్పేసి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసే పరిస్థితి తీసుకురావడానికి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే పౌరశాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు నిర్ణయించడం జరిగింది. ఈ రకంగా ప్రభుత్వానికి భారం తగ్గడమే కాకుండా బెనిఫిషరీస్ కూడా లాభం జరుగుతుంది. పద్నాలుగు రూపాయలు నాకు తెలిసి పద్నాలుగు రూపాయల నుంచి పద్దెనిమిది రూపాయలకి అమ్మేసుకునేవారు కేజీ బియ్యంను. వాళ్ళకి ఎవరైతే వ్యాన్లో బియ్యం తెచ్చి ఇస్తున్నాడో వాళ్ళకి ఇచ్చేసి ఏలుముద్ర వేసుకొని పద్నాలుగు రూపాయలు, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు ఇచ్చేసే పరిస్థితి ఉంది. ఆ రకంగా కూడా ప్రభుత్వానికి బర్డెన్ తగ్గుతుంది, బెనిఫిషరీకి కూడా లాభం వస్తుంది. కాబట్టి ఆ రకమైన ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. ఈ కార్యక్రమం విజయవంతం అవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డీలర్లు కూడా వాళ్ళకు ఉన్నటువంటి కమిషన్ పెంచమని అడగడము, వేతనాలు పెంచమని అడగడం వేరు, కానీ అవినీతిని ప్రోత్సహించడం వేరు. అంచేత అవినీతి లేకుండా ప్రభుత్వం ఏ ఉద్దేశంతో ఈ పథకాన్ని నిర్దేశించిందో ఆ లక్ష్యాలు చేరేటట్టుగా చేయవలసిన బాధ్యత కూడా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి అధికారులు కానీ, అలాగే గ్రౌండ్ లెవెల్లో ఈ డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి డీలర్లు కానీ చేస్తే బాగుంటుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు మా ప్రభుత్వ కార్యాలయానికి విచ్చేసిన ఎంపీపీ గారికి, అదే సూర్యచంద్ర గారికి, చైర్మన్ గారికి, మన నందిపల్లి రమణ గారికి, మరియు మిగతా నాయకులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ప్రభుత్వం ఆదేశించినట్టుగా జూన్ ఒకటి నుంచి లబ్ధిదారులందరికీ నేరు మాకు డీలర్ల ద్వారా రేషన్ బియ్యము డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు, అంటే ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు దాకా, పన్నెండు నుంచి నాలుగున్నర నుంచి రాత్రి ఎనిమిదిన్నర దాకా రెండు విడుదల అవుతుంది. కార్డుదారులందరూ కూడా ఈ డీలర్ దగ్గర వచ్చి తీసుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు మా సూర్యచంద్ర గారు చెప్పినట్టు ఎవరైతే వికలాంగులుగా ఉండి నడవలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకి డీలర్ మాత్రమే వెళ్ళి డోర్ డోర్ డెలివరీ ఇస్తారు. ఎలాగంటే అది పన్నెండున్నర నుంచి నాలుగున్నర లోపల ఈ కార్యక్రమం వాళ్ళు డీలర్ చేస్తారు. మాకు నిన్న ఇచ్చిన మన నాతవరం మండలంలో ఉన్న కార్డుల్లో సుమారు రెండు వేల ఐదు వందల మంది అరవై ఐదు ఏళ్ళు దాటిన ఉన్నారు. ఈ అరవై ఐదు వేలు దాటిన అరవై ఐదు ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరైతే నడలేరో, ఎవరైతే కార్డు వచ్చి తీసుకెళ్లారో, సింగిల్ మ్యాన్ అంటే సింగిల్ కార్డు హోల్డర్, ఇటు వికలాంగులు అవ్వచ్చు, వృద్ధాప్యం అవ్వచ్చు, సింగిల్ కార్డుదారులు నడలేని పరిస్థితి ఉంటే తప్పనిసరిగా డీలర్ ద్వారా మేము పంపించడం జరుగుతుంది. అలాంటివి ఎక్కడైనా సరే మాకు మా దృష్టి ఒకవేళ అలాంటి జరగలేని పరిస్థితులు మా దృష్టి తీసుకొస్తే దాన్ని కూడా మేము చట్టం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన చైర్మన్ గారు చెప్పినట్టు ఎటువంటి అవినీతి లేకుండా కార్డుదారులు నిచ్చ ఎక్కచ్చగా అందివ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా డీలర్లు కూడా దీనికి సహకరించాలని కోరుకుంటాం. మన ప్రభుత్వం పెట్టింది ఏదైనా సరే యాడ్వర్స్ రాకూడదు. మన ప్రభుత్వం మనం చేసిన పనుల వల్లే యాడ్వర్స్ వచ్చిందంటే అది మన బాధ్యతే కాబట్టి ఎటువంటి యాడ్వర్స్ న్యూస్ లేకుండా ప్రభుత్వానికి మంచి పేరు తెస్తామని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం అందరికీ ధన్యవాదాలు.
చూస్తూనే ఉండండి నిరంతర వార్త స్రవంతి మీ డబుల్ సెవెన్ టీవీలో.